నా చెప్పండి, మరి తెలంగాణ గవర్నమెంట్ ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తుంది. మరి అటుపక్క విద్యార్థులు కావచ్చు, ఇటు కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, ఎందుకు దానికి అడ్డుపడుతున్నాయి? వాస్తవాలు ఏంటి?
ఇప్పుడు ఏదన్నా రాష్ట్రానికి మంచి చేద్దామని చెప్పి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా అడుగులేస్తారు. ఇది ప్రజాపాలన, వాళ్ళ లెక్క ఫామ్ హౌస్ పాలన కాదు, KCR ఫామ్ హౌస్ పాలన కాదు. నేను స్పష్టంగా చెప్తున్నా, KCR నువ్వు ఒక పనికి మాలినోనివని గజ్వేల్ ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు. ఎందుకంటే నిన్ను ఒక శాసనసభ్యునిగా గెలిపించారు, పదేళ్ళు ముఖ్యమంత్రిగా పాలించినావు. అసెంబ్లీకి రాకుండా, అసెంబ్లీలో ప్రశ్నించకుండా, అసెంబ్లీలోకి అసలు ప్రజల సమస్యల గురించి కొట్లాడకుండా నువ్వేం ఎమ్మెల్యేవి? సిగ్గుసేటు కాదా ఇది? కదా వాస్తవానికి కాదని ఒకసారి ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి కదా. ప్రజలారా మీరు కూడా ఏంటంటే రానోని పట్టుకొని గెలిపేయడం కూడా అది ఎంతవరకు కరెక్ట్ అసలుకు? ఇప్పుడు కేటీఆర్ కూడా మాట్లాడుతుండు, అది ఎవరిది, మేము ఇచ్చినామా భూమి, వాళ్ళు ఇచ్చిరా భూమి, వీళ్ళ మీద వాళ్ళ మీద మా ప్రభుత్వం మీద నిందలేస్తారు. అది ఎవరిది, కేటీఆర్దా లేదా కేసీఆర్దా? ఎవరు వాళ్ళ అబ్బసొమ్మా? దాన్ని ఏంటంటే దాని దానికి ల్యాండ్ లీజ్గా పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వము పథకాలు కానీ ప్రజలకు కానీ సేవ చేయడానికి కోసము దాన్ని మంచిగా సేల్ చేసి ప్రజలకు ఇంకా మంచి పెట్టుబడులు కానీ రాష్ట్రానికి ఇంకా డెవలప్ చేద్దామని దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తే ఎందుకు ఇంత కళ్ళుమంట? కేటీఆర్కి అయినా కేసీఆర్కి అయినా BJP వాళ్ళు కూడా అట్లే ఉన్నారు. ఆడేదో విద్యార్థులను ఒకటే రెచ్చగొట్టి ఆడి తీసుకొచ్చి ఏదో యాక్షన్ అనగానే వాళ్ళు ఏదో ప్లే చేసినట్టు. ఇంకా అది కాకుండా సార్ అది ఏంటంటే సెలబ్రిటీలు కూడా, అంటే ఈ సెలబ్రిటీలు కూడా బీఆర్ఎస్ సెలబ్రిటీలేనా? నేను అడగదలుచుకున్నా ఒకసారి, ఈ సెలబ్రిటీలకు కూడా ఏం పనిపాటు ఉండదా? మరి మేము ఇట్లా వచ్చి మీ దాంట్లో ఏలు పెడుతున్నాం, మా ముఖ్యమంత్రి కానీ మా నాయకులు కానీ. మేము జరసేపు కాదు పెట్టాలంటే ప్రభుత్వం మా చేతుల్లో ఉన్నది, మిమ్మల్ని లేదంటే చేయొచ్చు, ఉరికియొచ్చు కూడా మాకు. కానీ మేము అట్లా చేస్తున్నామా? నువ్వు చేసిన అరెస్ట్లో అలా KCR, నువ్వు చేసిన అలా మీ కుటుంబ పాలనలా మాదొక చీమ కాదు అసలుకు. మేము మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, నేను వాళ్ళని అసలు కొట్టమనలే, తిట్టమనలే, ఏం చేయమనలే. పోలీసులు ఆపుతుర్రు అక్కడ, అది ఇది కాదు, మీరు వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి విద్యార్థులకు చెప్తున్నారు. కానీ ఎంతసేపు దాన్ని రెచ్చగొట్టి, ఎంతసేపు ఈ ల్యాండ్ అట్లా ఆ ల్యాండ్ ఇట్లా అని చెప్పి HCU మీద నువ్వు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు వేస్తే కాదు KCR. నువ్వు భూమి పైకి ఉంచుదామని చూస్తావు, అది కానీ అది నీ ముఖం మీద పడుతుంది, అది తెలుసుకో. ఎందుకంటే భూముల మీద కానీ ఏ వీటిల మీద కానీ రాజకీయాలు చేసినప్పుడు ఎప్పుడు పొడిగెళ్ళలేడు కేటీఆర్, KCR. నేను చెప్పదలుచుకున్న తల్లిదండ్రులకి ఇద్దరికి చెప్తున్నా, ఎందుకంటే ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళవు, నేను గెలిపించినామని చెప్పి ఆ గజ్వేల్ ప్రజలు కొట్టుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంటికాడ వేల మంది వచ్చి కూస్తారు, మరి దానికి ఏం చెప్తావు?
My home my home Rameswaram కూడా ఆ హెచ్సియులో భూమి KCR ఉన్నప్పుడు ఆయన అక్రమంగా తీసుకొని అక్రమంగా ల్యాండ్ సంపాదించి దాంట్లో my home అని చెప్పి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిండు, ఆకాశంకి అందనంత బిల్డింగ్లు కట్టిండు. మరి అవన్నీ లో తో లోతులు తవ్వమంటావా? నేను మా మా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు కూడా అక్కడ పోయి పెద్ద ధర్నా స్ట్రైక్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ నువ్వు వాస్తవాలు ఎన్ని ఉన్నాయో అక్కడ అబద్ధాలు కూడా అన్నీ ఉంటాయి. కానీ ఒకసారి ఆలోచించాలి, ప్రభుత్వం మీద మంచి చేద్దామని చెప్పి ప్రజలకు మంచి చేద్దాం అనుకుంటే ఎందుకు నీకు ఆ కళ్ళం అంట?